భూమన కరుణాకర్ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారా? ఇప్పటికే 41A నోటీసులు కూడా ఇచ్చారు అనేది. ఎందుకంటే ఆయన తిరుపతిలో ఒక విష్ణు విగ్రహానికి సంబంధించి అది విష్ణుమూర్తి విగ్రహం, శ్రీ మహావిష్ణు విగ్రహం అంటూ ఆయన చేసిన ప్రచారం ఏదైతే ఉందో ఆ వీడియో రిలీజ్ చేసి దాన్ని ఇక్కడ పడేశారు. అంటే ప్రధానంగా టీటీడీ చైర్మన్ని టార్గెట్గా చేసుకొని ఆయన చేసిన ప్రచారం ఏదైతే ఉందో దాని మీద సీరియస్గా ప్రభుత్వం స్పందించింది. అయితే ఆ విగ్రహానికి సంబంధించి ఏంటి అనేది ఒక క్లారిటీ అయితే ఇప్పటికీ ఇచ్చింది. ఆయన మీద కేసు కూడా పెట్టింది. ఈ నేపథ్యంలోనే శ్రీ మహావిష్ణు అంటూ అపచారం జరిగింది అంటూ భూమన తీవ్ర విమర్శలు చేయడానికి టీటీడీ సీరియస్గా తీసుకుంది. టీటీడీపై అలాగే దేవుళ్లపై అసత్య ప్రచారాలతో వీడియో పోస్ట్ చేసి భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నారంటూ డీఈఏ గోవిందరాజులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అలిపిరి పోలీసులు కేసు నమోదు చేసి విచారణకు తిరుపతిలోని డీఎస్పీ ఆఫీస్కి రావాలంటూ భూమనకు ఎస్ఐ పూజిత 41A నోటీసులు అందజేశారు. తాను బిజీ అని భూమన చెప్పడంతో వీలు చూసుకుని రావాలంటే ఎస్ఐ సూచించారు. ఈ నెల 23 వస్తానంటూ భూమన పోలీసులకైతే తెలిపారు. మొత్తం మీద ఈ కేసులో అంటే అనవసరమైన వివాదాన్ని తెచ్చిపెట్టారు. ఎందుకంటే భూమన కరుణాకర్ రెడ్డి గారే ఈ వీడియో తీసి పెట్టడం, ఇది మహావిష్ణువు విగ్రహం, విష్ణుమూర్తి విగ్రహం అని చెప్పడం, వాస్తవానికి అది శనిశ్చర విగ్రహం అయితే కాకపోతే అక్కడ ఆ విగ్రహం తయారీ విషయంలో ఏదో మొత్తం మీద వివాదాలు రావడం, అది దాన్ని అలా వదిలేశారు అక్కడ. అయితే అది టీటీడీకి కూడా సంబంధం లేదు, టీటీడీ కూడా అది చెక్కించుకున్నది కాదు, టీడీపీకి సంబంధం లేనిది, టీటీడీకి సంబంధం లేనిది టీటీడీయే చేసింది అని చెప్పి ఆయన మాట్లాడడం ఏదైతే ఉందో దాని మీద ఇప్పుడు పెద్ద ఇష్యూ అవుతుంది. మొత్తానికి నోటీసుల వరకు వెళ్ళింది. భూమన్ని అరెస్ట్ చేస్తారా, తర్వాత ఏంటి అనేది ఇంకా చూడాలి.